డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వైఎస్ఆర్సిపి క్యాంప్ కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ను ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు అండగా ఉండేందుకు డిజిటల్ బుక్ ను ప్రారంభించారని అన్న సూర్యప్రకాష్, 2029లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అక్రమంగా కేసులు పెట్టి వేధించిన వారిని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, దాదాపు ఈ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తవుతుంది. ఈ 15 నెలల కాలంలో ఏం చేశారనేది ఒకసారి మనం ఆలోచించుకుంటే, విజయాల కన్నా వైఫల్యాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్కన విజయాల కన్నా వ్యవస్థల విధ్వంసమే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు ఈ 15 నెలల కాలంలో ఎన్నికల ముందు ఒకసారి మనం చూసుకుంటే సూపర్ 6 మేనిఫెస్టో అని చెప్పారు. ఆ మేనిఫెస్టోని ఏది కూడా పూర్తిగా అమలు చేయకుండా దాదాపు 15 నెలల కాలయాపన చేస్తూ ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ బహిరంగ సభ పెట్టి మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఎందుచేతంటే ఇది ప్రధానంగా సూపర్ 6 హామీలే తీసుకుందాం. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా సూపర్ 6 హామీల్ని గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ని పిలవడం జరిగింది. ఒకసారి సూపర్ 6లో అంశం, ప్రధానమైన అంశం నిరుద్యోగ భృతి ఏమన్నారన్న, మరి సూపర్ 6 హామీల్లో ఆ ప్రధానమైన హామీని నిరుద్యోగ భృతి కింద అమలు చేశారంటే ఎక్కడ కూడా ఈ 15 నెలల కాలంలో కనిపించిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఇంకో పక్క రైతుల అంశం తీసుకుంటే, ఎన్నికల ముందు నేను ప్రతి ఏటా 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత రైసు రూసు ఎత్తలేదు కానుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు రైతుల పక్షాన నిలబడి పోరాటాలు చేస్తే తప్పని పరిస్థితుల్లో, గతిలేని పరిస్థితుల్లో ఆ హామీని అరాకొర అమలు చేయడం జరిగింది. ఎక్కడా కూడా 5,000, 2,000, 3,000 తప్ప పూర్తి స్థాయిలో ఈరోజు కూడా రైతుల పక్షాన్ని నిలబడి ఆ 20,000 ఇస్తాన్నారో అది కూడా అమలు చేయలేదు. మరొక రైతు భరోసా కేంద్రాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఇంకో పక్కన మొన్ననే చేసాం, ఎరువులు ఎక్కడా కూడా అందుబాటులోకి అందని పరిస్థితి. మరోపక్క మహిళల అంశం తీసుకుంటే ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తా అన్నారు. ఎవరికి? 18 సంవత్సరాలు నిండిన వయసు నిండిన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రతి ఏటా 1,500 ఇస్తా అన్నారు. అది కూడా ఈ సూపర్ సిక్స్ హామీల్లో ఒక అంశమే. అది కూడా ఎక్కడ కూడా ఈ 15 నెలల కాలంలో ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. ఇలా ఏ ఒక్క హామీని తీసుకున్నా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మరో పక్క మేము అమలు చేస్తున్నామని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రజలు మోసం చేస్తూ ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే సాధించారు. ఏం సాధించారా అంటే ఇప్పటి వరకు అనేక రకాలుగా హింసిస్తూ ఉన్నారు. నిన్ననే మొన్నే చూసాం, గౌరవ హైకోర్టు ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద ఏ విధంగా వారు జడ్జిమెంట్ ఇచ్చారో మా అందరికి కూడా తెలుసు. సాక్షాత్తు పోలీస్ వ్యవస్థని తప్పుపడుతూ ఆ యొక్క కేసుని సుమోటోగా సిబిఐకి అప్పచెప్పింది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ గొంతు నొక్కే ప్రయత్నం, తప్పుడు కేసులు పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వారందరినీ కూడా అనేక రకాలుగా వేధిస్తున్నారు. అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా భయపడలేదు. గడిచిన 15 నెలల కాలంలో ఈ ప్రభుత్వానికి చేస్తున్న తప్పిదాలని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల పక్షాన నిలబడతానే ఉన్నాం. అందులో భాగంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే కేసులు పరంగా బాధపడుతున్నారో వారందరికీ కూడా అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ యొక్క డిజిటల్ బుక్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క నాయకుడికి కానీ కార్యకర్తకు కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు కానీ ఖచ్చితంగా అండగా నిలవాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో మీ యొక్క వివరాలను పూర్తిగా ఎవరైతే తప్పుడు కేసులు పెట్టి మీ యొక్క హింసకు గురవుతున్నారో వారందరూ కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ని, క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వారి యొక్క పూర్తి వివరాలు, ఎవరైతే మీరు బాధపడుతున్నారో, ఎవరి వల్ల అయితే బాధపడుతున్నారో వారి యొక్క వివరాలు కూడా ఈ యొక్క డిజిటల్ బుక్లో నమోదు చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఏర్పడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రిగా పీఠం అధిరోహించబోతున్నారు. ఈ యొక్క డిజిటల్ బుక్ ద్వారా ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో వారందరూ కూడా రాబోయే రోజుల్లో మేము చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ ఎవరైనా సరే, ప్రభుత్వం వల్ల అన్యాయానికి గురైన ఎవరైనా సరే దయచేసి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఈ క్యూఆర్ కోడ్లు మీ యొక్క వివరాలు, ఎవరి వల్ల అయితే బాధపడ్డారో వారి యొక్క వివరాలు కూడా ఈ యొక్క డిజిటల్ బుక్లో నమోదు చేసి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికి కూడా న్యాయం చేస్తాం, చట్టపరంగా వారిని శిక్షిస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ ఒకటే చెప్పారు. ఇక్కడ ఎందుచేత రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ యొక్క డిజిటల్ బుక్ని జగన్మోహన్ రెడ్డి గారు తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇది కూడా మేము కూడా ఎక్కడొక్కడ దౌర్జన్యాలు, దాడులు చేస్తామని చెప్పట్లే. ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో, అక్రమ కేసులు పెడుతున్నారో అధికారులు కానీ ఎవరైనా సరే వారిని చట్టపరంగా శిక్షించడానికే ఈరోజు ఈ యొక్క డిజిటల్ బుక్ని ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క రాజపూర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా తీసుకుని వెళ్ళి ఎవరైతే బాధపడుతున్నారో వారి యొక్క వివరాలు పూర్తిగా నమోదు చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.